అనుకున్నదొకటి అయిందొకటి, బోల్తా పడ్డావులే బుల్బుల్ పిట్ట. ఇలాగే తుని కౌన్సిల్లో వైసీపీ బొక్కబోర్లా పడింది. వైసీపీలో కమ్ముకున్న అసమ్మతి పొగ వైస్ చైర్మన్ ఎన్నికకే ఎసరు పెట్టింది. కొంతమంది కౌన్సిలర్లను కిడ్నాప్ చేసి బలవంతంగా అనుకున్న వారికి పదవి కట్టబెట్టాలన్న వైసీపీ పన్నాగం ఫలించలేదు. చివరికి ఎన్నిక రేపటికి వాయిదా పడింది.
ఆనాడు అధికార మదమెక్కిన మున్సిపల్ నామినేషన్ల పర్వం ఫ్యాక్షన్ రాజకీయాలతో విపక్షాన్ని భయభ్రాంతులకు గురి చేసిన వైకాపా నేతలకు ప్రజాస్వామ్య వాదుల నుంచి ఈసారి ఘోర పరాభవమే ఎదురైంది. తుని కౌన్సిల్లో వైకాపాదే ఆధిపత్యం. కౌన్సిల్ అధికార పక్షంలో విపక్షం గొంతు వినబడుతున్న వేళ పూర్తి మెజారిటీ ఉన్నప్పటికీ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. కౌన్సిల్లో అధికార వైకాపాలో లుకలుకలు పరాకాష్ఠకు చేరడంతో వైస్ చైర్మన్ పదవి చేజారిపోతుందన్న భయం అధికార పక్షానికి వెంటాడింది. ఈ భయంతోనే ఎన్నికకు కూటమి దూరంగా ఉన్న వైకాపాలో దోబూచులాడిన దాగుడు మూతల నేపథ్యంలో చైర్పర్సన్ వర్గం క్యాంప్ రాజకీయాలకు తెరలేపింది. తమను బలవంతంగా క్యాంపుకు తరలించాలని ప్రజాస్వామ్యం వాదులకు వైకాపా అసంతృప్తి వాదులు ఉప్పంటించారు. దీనిపై స్పందించిన లంకా సునీల్, సిద్ధాంతపు సత్యబాబు, కూరపాటి రఘు, బోడపాటి అప్పారావు, దిబ్బా గోవిందు, బోడపాటి కిరణ్ తదితరులు మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. జగన్ ఫ్యాక్షన్ రాజకీయాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రజాస్వామ్యయుతంగా వైస్ చైర్మన్ ఎన్నిక జరిగితే తమకు అభ్యంతరం లేదని, అంతేగాని గూండాయిజంతో ఎన్నిక జరిగితే అడ్డుకుంటామని ప్రజాస్వామ్యవాదులు స్పష్టం చేశారు. వైకాపా నేతలు గుంపులుగా రావడంతో ప్రజాస్వామ్యవాదులు ఓ అడుగు ముందుకు వేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పరిస్థితిని అదుపులోకి తీసుకురాకపోవడంతో వైస్ చైర్మన్ ఎన్నికను వాయిదా వేశారు. వైకాపా అంతర్గత విభేదాలు, కుమ్ములాట పరాకాష్ఠకు చేరడంతో బలం ఉన్న వైస్ చైర్మన్ ఎన్నికను నిర్వహించడంలో వైకాపా చేతులెత్తేసింది. మున్సిపల్ ఎన్నికల్లో గూండాయిజంతో చెలరేగిన వైకాపాకు ఇప్పుడు తోకముడవక తప్పలేదు. ఎద్దు ఎల్లప్పుడూ ఒకవైపే పడుకోదు కదా. ప్రజాస్వామ్యం గెలవడంతో ప్రజాస్వామ్యవాదుల్లో హర్షం వ్యక్తమవుతుంది.
ప్రజా ఇష్టం మేరకే ఎన్నికలు జరగాలి. అయితే ఎన్నికల కమిషన్ రిలీజ్ చేసినటువంటి ఈ వైస్ చైర్మన్స్ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన వెంటనే వైసీపీ ఇంకా గత పోకడలు వీడకుండా క్యాంపు రాజకీయాలు మొదలుపెట్టి బలవంతంగా ప్రలోభాలు పెట్టి స్వేచ్ఛాయుతంగా జరగవలసినటువంటి ఎన్నికల్ని క్యాంపు రాజకీయాలతో ముడిపెట్టి దౌర్జన్యంగా జనాలు దాచి వాళ్ళకి రకరకాల తాయిలాలు ప్రకటించి ప్రజాస్వామ్యంగా జరిగేటువంటి ఎన్నికల్ని అపహాస్యం చేస్తున్నారు. గతంలో కూడా వీళ్ళు నామినేషన్ పత్రాలు చింపి దౌర్జన్యం చేసి గేట్లు మూసి ఎవరిని నామినేషన్ వేయకుండా ఏకగ్రీవంగా చేయడానికి ప్రయత్నం చేశారు. అయినా సరే మేమంతా కలిపి ప్రజాస్వామ్యం గెలవాలంటే ఎన్నికలు జరగాలి, ప్రజల యొక్క నిర్ణయం విజయం సాధించాలనే ఉద్దేశంతో చాలా పోరాటం జరిపిన తర్వాత తుని మున్సిపాలిటీలో ఎన్నికలు జరగడం జరిగింది. అయితే వాళ్ళు ఇంకా దౌర్జన్యమైన విధానాన్ని విడకుండా ప్రజల్ని ఇంకా నాశనం చేయాలనే ఉద్దేశంతో మొత్తం కౌన్సిల్ సభ్యుల్ని వాళ్ళు వాళ్ళ యొక్క నియంత పోకడలకు విరుద్ధంగా ఉన్నటువంటి వారిని కూడా భయపెట్టి, ప్రలోభాలు పెట్టి బలవంతంగా సుదూర ప్రాంతాలకు తీసుకెళ్లి వాళ్ళని బంధించి ప్రజాస్వామ్యాన్ని ఇంకా అపహాస్యం చేస్తున్నారు. ఇటువంటి విధానాలను ఇక ముందు కూడా కొనసాగకూడదని చెప్పి అలా అని అనుకుంటే వాళ్ళు అదంతా జరగదు. ఎందుకంటే ప్రజలు చక్కని తీర్పిచ్చి కూటమి ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీతో నెగ్గించారు. అందరూ కూడా ప్రజలు స్వేచ్ఛయుత వాతావరణంలో చక్కటి పరిపాలన ఆస్వాదిస్తున్నారు. ఆ పరిపాలన మేము రక్షించడం కోసం ఎక్కడికి ఎంత పోరాటమైనా చేస్తాం. వీళ్ళు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతి నిమిషం కూడా అడ్డుకుంటామని చెప్పేసి అని మీ ఛానల్ ముఖంగా తెలియజేసుకుంటున్నాం.